ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా అయితే అప్డేట్ అవ్వడం జరిగిందనమాట. రైతుల ఖాతాల్లోకి రేపే రుణమాఫీ సొమ్ము జమ అంటూ కూడా లేటెస్ట్గా ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా లక్ష వరకు జమ, పాస్ పుస్తకం ఆధారంగానే రుణమాఫీ, కుటుంబానికి కుటుంబ నిర్ధారణే రేషన్ కార్డు, కార్డు లేకున్నా వర్తింపు సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. రైతు రుణమాఫీ పథకంలో భాగంగా కంప్లీట్గా మనకు గురువారం సాయంత్రం లోపు రైతుల రుణ ఖాతాలో లక్ష వరకు డబ్బులు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఈ మేరకు బ్యాంకర్లకు ఆదేశాలు ఇచ్చింది. అదే రోజు రైతు వేదికల్లో రుణమాఫీ లబ్ధిదారులతో సంబరాలు జరపాలని నిర్ణయించింది. వీటికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు హాజరు కానున్నారు. రాష్ట్రంలో రైతులకు పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగానే రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. కేవలం కుటుంబ వివరాలను గుర్తించడానికి మాత్రమే రేషన్ కార్డు నిబంధన విధించినట్లు కంప్లీట్గా ఆయన కలెక్టర్ల సమావేశంలో చెప్పడం జరిగింది. రుణమాఫీపై సోమవారం జారీ చేసినటువంటి మార్గదర్శకాల్లో రేషన్ కార్డు నిబంధనపై విమర్శలు రావడంతో ముఖ్యమంత్రి తాజాగా స్పష్టత ఇవ్వడం జరిగింది. ఇతర ఖాతాలో జమ చేయొద్దు, రైతు రుణమాఫీ ప్రభుత్వానికి అత్యంత ప్రతిష్టాత్మకమని చెప్పడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. అయితే మనకు ప్రజాహిత పాలనే ప్రభుత్వం యొక్క లక్ష్యం అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట కంప్లీట్గా. అలాగే మనకు రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉండగా డెబ్బై లక్షల మంది రైతులకు రుణాలున్నాయి. వీరిలో ఆరు లక్షల ముప్పై ఆరు వేల మందికి రేషన్ కార్డులు లేవు. వారికి రుణమాఫీ వర్తిస్తుంది. రేషన్ కార్డులు లేనంత మాత్రాన ఆ రైతులకు అన్యాయం జరగనివ్వమంటూ కూడా చూసుకోవచ్చు. రుణమాఫీ జరిగే రైతులను రైతు వేదికల వద్దకు తీసుకువచ్చి ఆయా జిల్లాల మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు వారితో ఆ సంతోషం పంచుకోవాలి. రైతు రుణమాఫీకి సంబంధించి సచివాలయంలో రెండు ఉమ్మడి జిల్లాలకు ఒక ఉన్నతాధికారిని అందుబాటులో ఉంచుదాం. కలెక్టర్లకు ఏవైనా సందేహాలు వస్తే వారితో సంప్రదించి నివృత్తి చేసుకోవాలంటూ కూడా ఇక్కడ అప్డేట్ చేసుకో చూసుకోవచ్చు అనమాట. మనకు రేపే లక్ష వరకు అయితే రైతులకు సంబంధించి రుణమాఫీ అయితే చేయడం జరుగుతుంది. కంప్లీట్ మనము సో రేపు నాలుగు గంటల వరకు అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఎల్లుండి వెళ్ళి బ్యాంకులో మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే తీసుకోవాలన్నమాట. సో మీకు ఎంతవరకు సో రెండు లక్షలు అన్నారు కాబట్టి ఫస్ట్ డే మనకు లక్ష వరకు అయితే రుణమాఫీ అయితే విడుదల చేస్తున్నారు. రెండో దఫాలో మనకు రెండు లక్షల వరకు అయితే ఆగస్టు పదిహేను లోపు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. రుణమాఫీ అమలుపై కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. ఏ ఒక్క రైతుకు నష్టం జరగదు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఉదయం పదకొండు గంటలకు జిల్లా బ్యాంకర్లతో కలెక్టర్ల సమావేశం నిర్వహించాలి.
అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు లక్ష వరకు రుణమాఫీ నిధులు రైతుల ఖాతాలో జమ అవుతాయి. ప్రభుత్వం విడుదల చేసే నిధులను రైతు రుణమాఫీకే వాడాలి. వ్యక్తిగత ఇతర రుణాల మాఫీకి వినియోగించవద్దు. గతంలో కొందరు బ్యాంకర్లు ఇలా చేస్తే కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మేము ఇప్పుడు అలాగే చేస్తామని సీఎం పేర్కొన్నారు. నకిలీ విత్తనాలు తయారు చేసే కంపెనీలపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ల సదస్సులో కలెక్టర్ల సదస్సులో ఆయన ఆదేశించారంటూ చూసుకోవచ్చు అనమాట. రేషన్ కార్డులు లేని రైతుల వద్దకు అధికారులు. అయితే మనకు లక్ష జీతం ఉన్న వారికి రుణమాఫీ వర్తించదంటూ కూడా చూసుకోవచ్చు. అర్హులైన రైతులకు రేషన్ కార్డు లేకున్నా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్లు, ఇతర ఉన్నత అధికారులకు రుణమాఫీ వర్తించదని తెలిపారు. ఈ నెల పద్దెనిమిదిన లక్షలోపు రుణాల మొత్తం ఆరు వేల కోట్లకు పైగా జమ చేస్తామని చెప్పారు. ఆగస్టు పదిహేనులోగా మిగతా లక్ష రుణమాఫీ చేస్తామని పేర్కొన్నారు. కంప్లీట్గా మనకు మా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన విధంగా ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీని పూర్తి చేస్తామంటూ చూసుకోవచ్చు. ఇందుకు మొత్తంగా ముప్పై ఒక్క వేల కోట్లు జమ చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పాం. అందులో మొదటిసారి లక్ష చేస్తున్నాం. పద్దెనిమిదవ తేదీన పదకొండు గంటల యాభై నిమిషం కంప్లీట్ మనకు పద్దెనిమిదవ తేదీన పదకొండు పాయింట్ యాభై లక్షల మంది రైతులకు కంప్లీట్గా లక్ష రుణమాఫీ అవుతుందని, రెండో దఫా ఆగస్టు పదిహేను నాటికి మరో లక్ష బ్యాంకులో జమ చేస్తామని చెప్పడం జరిగింది. తెల్ల రేషన్ కార్డు లేని రైతుల వద్దకు వ్యవసాయ శాఖ అధికారులు వెళ్ళి పరిశీలిస్తారు. రాష్ట్రంలో మొత్తం ముప్పై రెండు బ్యాంకులు రైతులకు రుణాలు ఇచ్చాయి. నకిలీ పట్టా పాసు పుస్తకాలు పెట్టి రుణాలు తీసుకున్న వారిని గుర్తించాం. లక్ష జీతం ఉన్న వాళ్ళకు రుణమాఫీ కాదు. అలాంటి వారిని అలాంటి వారివి పదిహేడు వేల ఖాతాలు ఉన్నాయని మంత్రి తుమ్మల చెప్పడం జరిగిందంటూ చూసుకోవచ్చు. మొత్తానికైతే మనకు సో రేపు అయితే లక్ష రూపాయల వరకు అయితే రుణాలు అయితే జమ చేస్తున్నారు. సో ఇంతకుముందు మనం చెప్పినట్లుగా ఐఏఎస్ ఆఫీసర్లకు, అలాగే మనకు ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, లక్ష పైన జీతం ఉన్న వాళ్ళకు రుణమాఫీ వర్తించదు అంటూ కూడా మనకు చెప్పడం జరిగింది. అర్హులైన సన్నకారు, చిన్నకారు రైతులకే ఈ రుణమాఫీ వర్తిస్తుందంటూ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thanks for watching this video. జై హింద్.